Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చేసి ఓవేరియన్ క్యాన్సర్, గర్భసంచిలో ఏర్పడేటువంటి క్యాన్సర్ గురించి మనం మాట్లాడుకుందాం. మహిళల్లో మనకు గర్భసంచి ఆకారం తెలుసు. గర్భసంచి అంటే ఒక పిడికెడు సైజు ఉంటుంది. సేమ్ పిడికెడు సైజు ఉండేది మన గుండె. ఆ వ్యక్తి యొక్క గుండె సరిగ్గా పిడికెడు ఉంటుంది. గర్భసంచి కూడా అంతే సైజు ఉంటుంది. సో ఈ ఈ గర్భసంచికి ఇరుపక్కల కూడా ఓవరీస్ అనేవి ఉంటాయి. అంటే ఎగ్స్ రిలీజ్ చేసేటువంటి చిన్న అవయవాలు అనుకుందాం, చిన్న ఆర్గన్ అనుకుందాం. ప్రతి నెల అందులో నుంచి ఓవా అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది, అంటే ఎగ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. వీటి మూలంగానే ప్రెగ్నెన్సీ అవ్వడం మహిళల్లో కనబడుతుంది. ఇప్పుడు ఈ ఓవరీస్లో క్యాన్సర్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే క్యాన్సర్ అంటే ఒక చిన్న మాటలు చెప్పాలంటే అది కొత్త వ్యాధి ఏదో అని ప్రమాదం కాకుండా, అంటే ఒక పాడవుతున్న కణజాలం అక్కడ ఏర్పడుతుంది. డ్యామేజ్ చేసేటువంటి కణజాలం, టిష్యూ పాడ అది ఏర్పడుతుంది అక్కడ. సో అది ఏర్పడడం మూలంగా ఓవరీ యొక్క పనితీరు తగ్గిపోవడం, ఓవరీ యొక్క ఆకారం పడిపోవడము, ఓవరీ అనేది ష్రింక్ అయిపోవడము, అంటే ఆ ఎగ్స్ ప్రొడ్యూస్ చేసేటువంటి ఆర్గన్ అనేది ష్రింక్ అయిపోవడం, దగ్గరికి రావడం లాంటివి జరుగుతుంది. ఇది ఓవేరియన్ క్యాన్సర్ తాలూకు అంశంగా చెప్పుకోవచ్చు. అయితే కొన్ని లక్షణాలు, ముఖ్యమైనటువంటి లక్షణాలు చెప్పుకుందాం. ఎలా గుర్తించవచ్చు, ఎలాంటి లక్షణాలు ఉంటాయి తెలుసుకుందాం. ఈ ఓవేరియన్ క్యాన్సర్ ఉండేటువంటి మహిళల్లో కడుపు నొప్పి విపరీతంగా ఉంటుంది. అంటే నెలసరిలాగా కాకుండా ఉన్నట్టుండి కడుపు నొప్పి రావడం కనపడుతుంది. అలాగే కొంచెం అన్నం తినగానే, కొంచెం ఫుడ్ ఏది తిన్నా పర్వాలేదు, కడుపు నిండిపోయినటువంటి ఫీలింగ్ కనపడుతుంది. మూడవది, తొందరగా అలసిపోతారు. నాలుగవది, ఎంతసేపు పడుకోవాలనిపిస్తుంది, నిద్రపోవాలనిపిస్తుంది. ఐదవది, జుట్టు రాలడం కనపడుతుంది, రక్తహీనత ఉంటుంది. ఇక అత్యంత ముఖ్యమైనటువంటి పాయింట్ అండి, బరువు తగ్గుతారు. ఎంత బరువు తగ్గుతారో సుమారుగా ఒక ఏడెనిమిది నుంచి పది కిలోల వరకు బరువు కేవలము ఒక్క నెలలో తగ్గుతారు. ఒక్కటే ఒక నెలలో సుమారుగా ఎనిమిది నుండి పది కిలోల వరకు బరువు తగ్గుతూ ఉన్నారు ఒక వ్యక్తి అంటే మనం ఆలోచించాలి, ఏదో ప్రాబ్లం లోపల ఉంటేనే జరుగుతుంది. సో ఇది ఉంటుంది. దాంతోపాటు కడుపు నొప్పి ఉంటుంది. ఈ కడుపు నొప్పి కూడా కారణం తెలియదు, ఉన్నట్టుండి వస్తుంది. ఒక్కోసారి అన్నం తినగానే తగ్గినట్టుగా ఉంటుంది, ఒక్కోసారి అన్నం తిన్నా తగ్గదు. ఆ నొప్పి ఎందుకు వస్తుందో అర్థం కాదు, విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. ఒక్కోసారి దాంతోపాటు వామిటింగ్ సెన్సేషన్ కూడా ఏర్పడడం కలుగుతుంది. ఇలా కొన్ని రకాల లక్షణాలతో మనకు ఈ ఓవేరియన్ క్యాన్సర్ అనేది ఏర్పడుతూ వస్తుంది. ఈ ఇది లక్షణం ఎలా అంటే చాలా మందిలో స్టేజ్ వన్లో ఎవరికి తెలియదు, మొదటి దశలో ఉన్నప్పుడు ఎవరికి గుర్తించలేము. Stage two, one A, one B, one C అని మూడు దశల్లో మనం దీన్ని డివైడ్ చేస్తామండి. వన్ ఏలో ఇది ఏర్పడదు. వన్ బి, వన్ సిలో ఎలా అంటే కడుపుకు స్ప్రెడ్ అయినప్పుడు, పొత్తి కడుపుకు స్ప్రెడ్ అయినప్పుడు లక్షణాలు కనపడతాయి. ఉన్నట్టుండి పొత్తి కడుపులో నొప్పి, కడుపు నొప్పి, ఇలా కడుపుకు పొత్తి కడుపుకు స్ప్రెడ్ అయింది క్యాన్సర్ యొక్క కణజాలం అని అన్నప్పుడు మాత్రమే మనకు లక్షణాలు కనపడుతూ ఉంటాయి. కేవలం ఓవరీకి మాత్రమే పరిమితమై ఉన్నప్పుడు లక్షణాలు పెద్దగా ఏర్పడవు. సో గుర్తించేందుకు కూడా కొంచెం కష్టతరంగా ఉంటుంది. కానీ ఆ నొప్పి ఉన్నది అని అంటే మాత్రం డాక్టర్ గారిని కలిసి పరీక్ష చేయించుకోవాలండి. పొత్తి కడుపులో నొప్పి ఉందంటే స్కానింగ్ లాంటి పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక ఇది ఎవరికి ప్రమాదకరము? ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఉన్నట్లయితే మనకు ప్రమాదకరమైనటువంటి అంశంగా చెప్పుకోవాలి. ఎవరికి వంశపారంపర్యంగా మదర్కి ఉన్నా, గ్రాండ్ మదర్కి ఉన్నా వాళ్ళ అమ్మాయికి వచ్చే అవకాశాలు ఎక్కువ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక దీనికి నిర్ధారణ పరీక్షల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ట్రాన్స్వెజైనల్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష అని ఉంటుంది. టీవీయూఎస్ స్కాన్ పరీక్ష అంటాము. సో ఈ ట్రాన్స్వెజైనల్ అల్ట్రాసౌండ్ స్కాన్ పరీక్ష ద్వారా లోపల గర్భసంచి లోపలి భాగంలో ఏమైనా కణితులు ఏర్పడుతున్నాయా, గడ్డలు ఏర్పడుతున్నాయా, ఓవరీ ఆకారం దెబ్బతినిందా, కణజాలంలో మార్పులు ఏమైనా కలుగుతున్నాయా, ఇలాంటి అంశాలు మనకు తెలుస్తాయి. రెండవ పరీక్ష ఏంటంటే సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనేటువంటి బ్లడ్ టెస్ట్ అండి. ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా మనకు ఓవరీస్లో క్యాన్సర్స్ ఉన్నాయా, క్యాన్సర్ తాలూకు కణజాలం ఏమైనా ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది. So C A one twenty five అనేటువంటి పరీక్ష, అలాగే అల్ట్రాసౌండ్లో టీవీఎస్ స్కాన్ అనే పరీక్ష, ట్రాన్స్వెజనల్ అల్ట్రాసౌండ్ స్కాన్ అనేటువంటి పరీక్ష. ఈ రెండు పరీక్షల ద్వారా సాధ్యమైనంత వరకు ఓవరీస్లో క్యాన్సర్ ఉందా లేదా అనేది నిర్ధారణ అవుతుంది. ఇక ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వ్యక్తులు మనం చెప్పుకుంటున్నాం, కడుపు నొప్పి ఉండడము, నీరసం ఉండడము, ఆకలి మందగించడము, కొంచెం అన్నం తినగానే కడుపు నిండిపోయినట్టుగా ఉండడము ఉంటుంది అని చెప్పుకున్నాం. వీటితో పాటు నిద్రలేమి కూడా అధికంగా ఉంటుందండి. నిద్ర సరిగ్గా పట్టకపోవడం కూడా కనపడుతూ వస్తుంది. సో ఆ లక్షణాలు ఎవరిలో ఉన్నాయని డౌట్ఫుల్గా మనకు అనిపించినా కూడా దానికి సంబంధించిన పరీక్షలు మాత్రం చాలా జాగ్రత్తగా చేయించుకోవాలి. ఇక రాకుండా ఏంటి జాగ్రత్తలు అంటే stress free life. Because cancer ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది అనేది ఏమీ చెప్పలేం. సో మానసిక ప్రశాంతత అనేది ఏర్పరచుకోవాలి. ఏదైనా ఒక చింత పదే పదే పెట్టుకోవద్దండి. పదే పదే ఏదైనా ఒక చింత పెట్టుకున్నప్పుడు మనకి ఇలాంటివి వచ్చే ప్రమాదం కనపడుతుంది. దాంతో అధికంగా చింత పెట్టుకోవడం మూలంగా అది ఏదో ఒక భాగానికి క్యాన్సర్ తాలూకు కణంగా మారి మన శరీరమే, మన ఆర్గన్లనే, మన అవయవాలపైనే దాడి చేస్తూ ఉంటాయి. సో మన అవయవాలే పాడయ్యేందుకు మన కణాలే కారణకులుగా మారతాయి. సో వాటికి అలా జరగకూడదు కాబట్టి మన ఇమ్యూనిటీని కాపాడుకోవాలి. నిద్ర మంచిగా ఉంచుకోవడము, వేళకు భోజనం చేయడము, జంక్ ఫుడ్ తగ్గించడము, ప్రతిరోజు కొంత నిమ్మరసాన్ని తీసుకోవడము, బాదం పప్పు, డేట్స్ లాంటివి ప్రతిరోజు తీసుకోవడము, తర్వాత ఒక గ్లాసుడు పాలు లేదా కిస్మిస్, కొంతమేర కిస్మిస్ తీసుకున్నా కూడా మనకు అది యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది. అంటే క్యాన్సర్ రాకుండా నివారించేటువంటి గుణాలు కలిగి ఉంటుంది అది. సో అవి కొంచెం రోజు రెగ్యులర్గా నట్స్ తీసుకుంటూ ఉంటే కూడా క్యాన్సర్ని మనం చాలా వరకు అదుపులో పెట్టుకోవచ్చు, రాకుండా కాపాడుకోవచ్చు. సో ఇదండి ఈరోజు టాపిక్. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే feel free to consult us. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. ఇది ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.